Now remember, if the Word of God will come to anything in the land, it'll be a prophet.
ఇప్పుడు గుర్తుంచుకో, దేవుని యొక్క వాక్యము దేశంలో ఎవరి యొద్దకైనా వస్తే అది ఒక ప్రవక్తగా ఉన్నాడు.
That's always God's way.
అది ఎల్లప్పుడూ దేవుని విధానమై ఉన్నది.
Do you believe that Jesus was the Word manifested in flesh?
యేసు శరీరములో ప్రత్యక్షపరచబడిన వాక్యమై ఉన్నాడని మీరు నమ్ముతారా?
So there's only one way He can come to be introduced.
కాబట్టి ఆయన ఒకే మార్గము ద్వారా పరిచయం చేయబట్టుకు రాగలడు,
Not by the priest.
యాజకుల ద్వారా కాదు.
He didn't go up and say, Caiaphas, will you introduce me?
కైపా, నీవు నన్ను పరిచయం చేస్తావా అని ఆయన అక్కడికి వెళ్ళలేదు.
If he did, he made the same mistake that David did in our lesson the other day. See?
ఆయన అలా చేస్తే మొన్నటి దినమున మనం పాఠంలో దావీదు చేసిన పొరపాటునే చేసేవాడు. చూడండి,
If he went up to the church and said, will you introduce me?
మీరు నన్ను పరిచయం చేస్తారా అని ఆయన సంగమునొద్దకు వెళ్ళినట్లయితే,
Just notice when he was born even. When he was born, he was born in the shadow of the church.
ఆయన జన్మించినప్పుడు సైతము గమనించండి, ఆయన జన్మించినప్పుడు ఆయన సంఘం యొక్క నీడలో జన్మించాడు.
And they was probably ringing the bells and everything.
మరియు వారు గంటలు మ్రోగించి సమస్తము చేసి ఉంటారు.
But it was shepherds that recognized him. And Magi. See?
కానీ చూడండి, ఆయన్ని గుర్తించింది గొర్రెల కాపరులు మరియు జ్ఞానులు.
And here he is now, on ready for his ministry.
ఇప్పుడు ఆయన ఇక్కడున్నాడు, సేవ కొరకు ముందుకు సిద్ధపడుచున్నాడు.
And if he is the Word, according to God's great plan, the Word can only,
ఆయన వాక్యమై ఉన్నట్లయితే దేవుని యొక్క గొప్ప ప్రణాళిక ప్రకారము వాక్యము కేవలము
the Lord God does nothing until He first reveals it to His servants, the prophets.
తన దాసులైన ప్రవక్తలకు మొదటగా దాన్ని బయలుపరచకుండా ప్రభువైన దేవుడు ఏమీయూ చేయడు.
That's always His pattern. Has to be.
అది ఎల్లప్పుడూ ఆయన యొక్క నమూనా అయి ఉన్నది, అలాగుననే ఉండవలసి ఉన్నది.
The seals are open when anything else.
ముద్రలు విప్పబడినప్పుడు, ఏది సంభవించినప్పుడైనా,
Any major event taking place in the earth, God reveals it to His prophets.
భూమి మీద ఏ గొప్ప సంఘటన సంభవించినా దేవుడు తన ప్రవక్తలకు దాన్ని బయలుపరుచుతాడు.
And John was a prophet, for he was prophesying he'd come.
యోహాను ప్రవక్త అయ్యున్నాడు, ఏలయనగా ఆయన వస్తాడని అతడు ప్రవచించుండెను.
Then down off the side of the hill one day, when a Discussion was going on, a bunch of priests standing around.
ఒకరోజు ఆ కొండ ప్రక్క దిగువలో అక్కడ ఒక గుంపు యాజకులు నిలబడి ఉన్నారు. ఒక సంభాషణ వారి మధ్య జరుగుతున్నది.
And they said, you mean to tell me that you call yourself a prophet and stand over there in that mud?
వారన్నారు, నీ భావము నిన్ను నీవు ఒక ప్రవక్త అని పిలుచుకుంటూ ఆ బురదలో నిలబడ్డావా?
Not in a church, because he wouldn't have him.
ఒక సంఘములో కాదు, ఏలయనగా వారు అతని సంఘములోనికి రానివ్వరు.
Stand over that mud and tell me that the hour's coming when the great Jehovah, who ordained these sacrifices,
నీవు ఆ బురదలో నిలబడి ఈ బలి అర్పణ నియమించిన గొప్ప యెహోవా అని చెబుతావా?
when great Jehovah, who built this temple, who came into it as a pillar of fire,
దేవాలయం నిర్మించిన గొప్ప యెహోవా అగ్నిస్తంభంగా లోనికి వచ్చినవాడు.
the day will come when that daily sacrifice will be taken away.
కాబట్టి ఒక దినము రాబోచున్నదని, అనుదిన అర్పణ తీసివేయబడుతుందని నీవు నాకు చెబుతావా?
He said, there will come a man, and he's among you now somewhere out there,
అతడన్నాడు, ఒక మనిషి వస్తాడు, ఆయన మీ మధ్య ఉన్నాడు, ఆ బయట ఎక్కడో ఉన్నాడు.
and he will take away the sin.
ఆయనే పాపములను తీసివేసేవాడు.
The priest was discussing with him.
యాజకులు దాన్ని అతనితో చర్చిస్తున్నారు.
John looked up.
యోహాను పైకి చూశాడు.
Now what is he? The prophet.
ఇప్పుడు అతడెవరు? ఒక ప్రవక్త.
And here is the Word. Here comes the Word coming right straight to the prophet. Right to the water.
ఇక్కడ వాక్యమున్నది. తిన్నగా వాక్యము ప్రవక్త నొద్దకు, నీళ్ల యొద్దకు వచ్చున్నది.
John said, behold the Lamb of God that takes away the sin of the world.
యోహానన్నాడు, ఇదిగో లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల.
There he is. That's him.
అక్కడ ఆయన ఉన్నాడు. అది ఆయనే.
Jesus never spoke a word. Walked right out into the water.
యేసు ఎన్నడూ ఒక్క మాట మాట్లాడలేదు. తిన్నగా నీళ్లలోనికి నడిచి వెళ్ళాడు.
And I can see there standing in that water. Think of a drama.
నేనక్కడ చూడగలను. ఆ నీళ్లలో నిలబడి ఉండగా ఆ డ్రామాను ఆలోచించండి.
Two of the greatest that ever struck the earth.
ఎన్నడైనా భూమిని తాకిన అతి గొప్పవారు,
God, the Word, and His prophet.
వాక్యమైన దేవుడు మరియు ఆయన ప్రవక్త.
Notice, the Word come to the prophet in this dispensation of grace in the water.
గమనించండి, కృపాయుగములో వాక్యము ప్రవక్త యొద్దకు నీళ్లలోనికి వచ్చింది.
I thought you'd catch it. <laughs>
మీరు దాన్ని పట్టుకుంటారని నేను అనుకున్నాను.
In the water. The first revelation of the Word was in the water.
నీళ్లలో వాక్యం యొక్క మొదటి ప్రత్యక్షత వచ్చింది.
I see where the bride started the evening light message.
In the water.
ఇప్పుడు వధువు ఎక్కడ ప్రారంభమైనదో మీరు చూడండి. సాయంకాలపు వెలుగు వర్తమానము వాక్యములో.
The Word, true Word, not mixed up with creeds, but come to the prophet in the water. By the water.
వాక్యము ఆచారములతో కలగలుపు కాని నిజమైన వాక్యము నీళ్ల ద్వారా నీళ్లలోనికి ప్రవక్త యొద్దకు వచ్చి ఉన్నది.
Notice, could you imagine the eyes of the Word and the eyes of the prophet meeting in the water?
గమనించండి, వాక్యము యొక్క నేత్రములు మరియు ప్రవక్త యొక్క నేత్రములు నీళ్లలో కలుసుకొనుచున్నవని మీరు గ్రహిస్తారా?